నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గోకవరం గ్రామంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసు బీజేపీ అధిరథ మహారథులు సమక్షంలో బీజేపీలోకి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు దగ్గుపాటి పురందేశ్వరి చేతుల మీదుగా బీజేపీ కండువా కప్పుకొని వేలాది మంది ప్రజా సమక్షంలో బీజేపీలోకి కంబాల శ్రీనివాస్ చేరారు.
అందరూ నిశ్శబ్దంగా ఈ కార్యక్రమం తిలకించవలసిందిగా కోరుతున్నాం.
ముందు కండువా వేసేస్తారు మేడము, తర్వాత స్పీచెస్. అందరినీ లోపలికి వచ్చామనండి, బయట అంతా చాలా మంది.
అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. సమావేశం ప్రారంభమవుతుంది. దయచేసి మిత్రులారా అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుచు ప్రార్థిస్తున్నాం. చాలా మంది బయట నిలబడి ఉన్నారు.
బాబు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి శుభ సమయం మన అందరి ప్రియతమ నాయకులు.
మన ప్రియతమ నాయకురాలు దగ్గుబాటి పురందేశ్వరి గారు కంబాల శ్రీనివాసరావు గారిని పార్టీలోకి ఆహ్వానించబోతున్నారు. ఈ కార్యక్రమానికి అందరూ నిశ్శబ్దంగా తిలకించవలసిందిగా కోరుతున్నాం. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీలో ప్రవేశించబోతున్నారు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
అతిరథ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అతిరథ మహారథుల సమక్షంలో భారతీయ జనతా పార్టీలో అంగరంగ వైభవంగా భారతీయ జనతా పార్టీకి పెను మార్పు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. అందరూ ఈ కార్యక్రమానికి ముందు వరుసగా వచ్చి తిలకించవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ప్రముఖ దళిత నాయకులు గోకవరంలోనే మనకు అన్నగా పిలువబడే వరసాల ప్రసాద్ గారు తన అనుచర గణంతో వందలాది మంది దళిత సోదరులతో భారతీయ జనతా పార్టీలో ప్రవేశిస్తున్నాడు.
వరసాల కుమారి గారు స్టేట్ మాజీ డైరెక్టర్ గారు.
వరసాల కుమారి గారు వరసాల కుమారి గారు భారతీయ జనతా పార్టీలో ప్రవేశించబోతున్నారు. ఈ కార్యక్రమానికి దళిత సోదరి వరసాల కుమారి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రేగం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన.
మామిడి అయ్యప్ప గారు, మామిడి వీర వెంకట సత్యనారాయణ ఎలియాస్ అయ్యప్ప గారు, తామర్ల రాంబాబు గారు, ఉంగరాల ఆది విష్ణు గారు, చెప్పు నువ్వు చెప్పు, ఉంగరాల ఆది విష్ణు గారు, ఇంకా అనేక మంది, కట్టా కళ్యాణ్ గారు, యువ నాయకుడు కట్టా కళ్యాణ్ గారు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో మన రాష్ట్ర అధ్యక్షులు, ప్రముఖ గోకవరంలో ప్రముఖ నాయకుడు బత్తుల నానాజీ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకుని ఉన్నారు.
బొత్తుల నానాజీ,
బత్తు బత్తుల నానాజీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
కందికట్ల మూర్తి, వరసాల రవి,
వరసాల రవి గారిని వేదిక పైకి కండువా కప్పించుకోవడం రావాల్సిందిగా కోరుతున్నాం. తుపాకుల గణేష్ గారు, తన్నీరు శ్రీని గారిని, లక్ష్మీ సూర్యప్రకాశ్రావు గారిని, గౌడు మురళీకృష్ణ గారిని కూడా,
గౌడ్ గౌడ్ లక్ష్మి గారు, గౌడ్ లక్ష్మి,
గౌడు లక్ష్మి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇగో
అయిపోయింది.
కందికట్ల మూర్తి,
కందికట్ల మూర్తి గారిని,
అంబట ప్రసన్న, అంబట ప్రసన్న, అంబట ప్రసన్న, మందపాటి
అంబటి ప్రసన్న గారిని, ఈతకోట పవన్ కుమార్ గారిని, చెప్పండి, మందపాటి సతీష్ గారు, ఈతకోట పవన్ కార్తీక్ గారిని,
పేర్లేటి వందలాది మందిగా కండువాలు.
అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ మరియు విశాఖపట్నం శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ ప్రీతమ నాయకులు విష్ణుకుమార్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి ఒకసారి విశాఖపట్నం శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు విష్ణుకుమార్.